Course Medak division madam C I గారు వీణారెడ్డి, నేను ఎస్ఐ, వీళ్ళ head constable Azam, constable Gopal, Kumar, A Anil Kumar sub inspector, P Veenareddy madam C I గారు.
sir, me good news good news sir.
ఫస్ట్ వీడియో కానివ్వండి.
ఆ, అదేం లేదంటే ఈయన దగ్గర మాకు ఈ దాబాలల్లా
సార్, స్టార్టింగ్ నుంచి ఆర్టీవీ
ఉమ్, దాబాలల్లా ఇది బుకి అంటే పాపిస్ట్రా పౌడర్, ఎన్డిపిఎస్ సబ్స్టెన్స్ అమ్ముతున్నారు. అంటే ఇట్లా ఈ లారీ డ్రైవర్లకి వాళ్ళకి అమ్ముతున్నారని విశ్వసనీయ సమాచారం మేరకు ఈ దాబాలో మేము సోదాలు నిర్వహించడం జరిగింది. ఆ సోదాలలో భాగంగా మాకు నూట ఇరవై ఎనిమిది గ్రాముల పాపిస్ట్రా పౌడర్ దాన్ని స్వా
నూట ఇరవై ఎనిమిది గ్రాముల పాపిస్.
నూట ఇరవై ఎనిమిది గ్రాముల పాప పాపిస్ట్రా పౌడర్ని స్వాధీనం చేసుకున్నాం.
చూపియండి మేడం.
ఇదేంటంటే దీన్ని పాపిస్ట్రా పౌడర్ అంటే దీన్ని హెరాయిన్ తయారీకి యూజ్ చేస్తారు యాక్చువల్గా. కాకపోతే ఇంటర్మీడియట్ మధ్యగానే వీళ్ళు దీన్ని తీసుకోవడం ద్వారా మత్తు నిషా వస్తుంది. దీన్ని మామూలుగా ఇట్లా వాళ్ళు పొడిలోకి వేసుకొని వాటర్ తాగడము, ఛాయలలో తాగడము, దానికి యూజ్ చేస్తారు. ఇది ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం నేరం ఇది. కాబట్టి ఆయన మీద యాక్షన్ అరెస్ట్ తీసుకు ఎస్హెచ్ఓ రామాయంపేటలో హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఇది అమ్మడానికి ఎట్లాంటి లైసెన్స్ కూడా వారి దగ్గరకు లేదు.
ఇది దగ్గర ఎట్లాంటి లైసెన్స్ లేదు కాబట్టి ఇది ఎన్డిపిఎస్ యాక్ట్ ప్రకారం నేరం. ఈయన తీసుకుపోయి ఎస్హెచ్ఓ రామాయంపేటలో హ్యాండ్ ఓవర్ చేస్తాం. N D P S act N D P S act
N D P S act కింద case నమోదు చేసి తదుపరి చర్యల నిమిత్తం ఎస్హెచ్ఓ నర్సాపూర్కి, రామాయంపేటకి హ్యాండెడ్.
Ramayampet Ramayampet హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఈ రవీందర్ సింగ్ అనే ఈ దాబా రన్ చేసే మేనేజర్ని హ్యాండ్ ఓవర్ అదుపులోకి తీసుకున్నాము. సో మేము రామాయంపేటలో హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఓకేనా?
चलो चलो क्या बोल दिया सेठ, चलो।
బోలాగా.